పాలిత దుర్నయుండు శిశుపాలుడు బాలుడు వీని నేల భూపాలక నీకు పట్టువరుపన్ మరి ధర్ము వెరుంగ వీనికిన్ బోలునే రాగకోప పరిభూత మనస్కునకు అల్పరాజ్యలక్ష్మీ లలనాంధ బుద్ధికి అనిమిత్త మహత్పరివాదశీలికిన్ అని ధర్మరాజును వారించి శిశుపాలుంజూచి భీష్ముండిట్లనియే. అవినయ బుద్ధివై హరికి నర్ఘ్యమయోగ్యమయంటి నీవు మూర్ఖవు శిశుపాల ఇంక పలుకన్వలసెన్. సభలోననున్న ఈ అవనిపులెల్ల ఆతని దయన్ పరిముక్తులు వానిచేతనాహవజితులున్ తదీయ శరణార్థులుగాక ఒరులయ్య చెప్పుమా. ఉత్తమ జ్ఞానవృద్ధునానుండెనేని బాలుడయ్యును పూజ్యుండు బ్రాహ్మణుండు క్షత్రియుడు పూజ్యుడమిత విక్రమ సమృద్ధి ఉర్విపతులలో నధికుడైయుండెనేని. ఈ రెండు కారణముల మురారాతియ అర్ఘ్యమునకునర్హుడు జగదాధారుండు మాక కాదు సదారాధ్యుడు విష్టపత్రయావాసులకున్. వృద్ధులొక లక్షయున్నను బుద్ధియే ఎవ్వరికి వారి పూజింపంగా ఇద్ధరణీసులలో గుణవృద్ధని పూజించితిమి త్రివిక్రము భక్తిన్. పూజితుల తృప్తుల గుదురు భూజనులొరులు అచ్యుతుండు పూజితుడగుడున్ తేజమున జగత్రితయము పూజితమయి తృప్తి బొందు పుణ్య సమృద్ధిన్.
బుద్ధియు మనమును పురుషుండు అవ్యక్తమగుచున్న ప్రకృతియు అంబరంబు ధరణియు తరణియు దహనుండు చంద్రుండు గాడ్పును దిక్కులు కాలములును తానయై జంగమస్థావరాత్మకమైన సకల భూత ప్రపంచంబునెల్ల తన దివ్యశక్తిమై దాల్చిన సర్వాత్ము సర్వభూతేశ్వరు సర్వవంద్యు అధిక యోగ నిష్ఠితాత్మకులగు మహాయోగివరులు తత్వయుక్తి చేసి ఎరిగినట్టు నీకు నెరుగంగబోలునే అనుచు భీష్ముడన్నయవసరమున ఎడపక అర్ఘ్యమచ్యుతునకిచ్చితిమి. ఇచ్చిన దీనికిందొడంబడమని దుర్జనత్వమున పల్కెడు వీరుల మస్తకంబుపై నిడియదనంచు తాచరణమెత్తే సభన్ సహదేవుడు. అటిచోనుడిగి సభాసదుల్ వలుకకుండిరి తద్దయు భీతచిత్తులై. చెలువుగ పుష్పవృష్టి గురిసెన్ సహదేవుపయిన్ దివంబునన్ వెలయగ సాధువాదములు వించే సభాసదులెల్ల విస్మయాకులిత మనస్కులైరి తన కుంచయు కృష్ణ మృగాజినంబునున్ పలుమరు వీచుచున్ కలహబంధుడు నారదుడాడే వేడుకన్. అంతా శిశుపాలు సేనాపతి సునీధుండనువాడు అతి రోష పరుషవచనుండగుచు స్వపక్ష క్షత్రియుల ఎల్లన్ ఒక్కంతంజేర్చుకుని శిశుపాలుననుమతంబున యుద్ధ సన్నద్ధుండయి ఉన్న సమయంబున రయవిచల తురంగమ తరంగములన్ మదనాగ నక్ర సంచయముల సంచలచ్చటుల సైనిక మత్స్యములన్ భయంకరంబయి యదువృష్ణి భోజ కుకురాంధక వాహినియున్ కలంగే నిర్దయతర రోషమారుత నితాంత సమీరితమై క్షణంబునన్.
అట్టి సకల క్షత్రియ క్షోభంబు సూచి భయ సంభ్రమాక్రాంత హృదయుండై ధర్మరాజు భీష్మునకిట్లనియే. ధరణిలో గల రాజులెల్లను దారుణక్షయకాల సాగరములట్లు కలంగిరిప్పుడు మఖ ప్రయోగము విఘ్నముంబొరయకుండ ప్రజాపకారము పుట్టకుండగ నీవు చెచ్చర పితామహ వీరికిచ్చట చిత్తశాంతియొనర్పవేయే. అనిన ధర్మరాజునకు భీష్ముండిట్లనియే. నీ యజ్ఞమునకు విఘ్నము సేయగనోపుదురే ఒరులు జితదైత్యుడు నారాయణుడు యజ్ఞపురుషుడు అజేయ పరాక్రముడు దీని చేకొని కావన్. చైద్యునకైపూని సన్నద్ధులైయున్న ఈ రాజులిందరు ఈ క్షణంబ హరి అల్గిచూచుడు అంతకక్షయమున కరిగెడువారా ఘోరాహవమున తమ దమఘోషనందను దర్పంబునిప్పుడ అడగెడు. కడుపెక్కులయ్యు కుక్కలు ఇభ కుంభదళన మహిష్ట నిష్ఠుర నఖముహుడగు హరిమీద మొరిగి ఏమి సేయనోపు కృష్ణు సింహ పరాక్రము నిరుగకున్నవారే ఎలవారు అని భీష్ము పలుకులవి కర్ణశూలంబులైన చేదినాథుడాగ్రహించి.